ఎర్ర సముద్రాన్ని చీల్చి కూడా మౌనంగా నిలబడ్డాడు. కానీ గొప్పతనం ఎప్పుడు చెప్పుకోలేదండి మోషే. ఆయన చెయ్యెత్తితే అంటే ఏం తెరవబడింది? ఆకాశం తెరబడి. మనం ప్రార్థన చేస్తే, అయ్యగారు నేను ప్రార్థన చేస్తే వర్షం పడింది. మరి ఆయన ప్రార్థన చేస్తే ఏం పడింది? మన్నా కురిపించబడింది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనం పంట పొలాల కోసం రెయ్యం పగులు వర్షం పడాలా ఆయన ప్రార్థన చేస్తుంటే పంట పండడానికి వర్షం కురవడం కాదు, ఆహారాన్ని కురిపించే అంత శక్తిమంతుడు మోషే గారు. స్తోత్రం కలుగును గాక. నిజంగా దేవుడు అంత శక్తిని, అంత అధికారాన్ని, అంత అభిషేకాన్ని ఎందుకు ఇచ్చాడు అని అంటే, చిన్న గొర్రెల విషయంలోనే నమ్మకంగా ఉన్నాడు. ఇరవై లక్షల మందిని నడిపించే విషయంలో కూడా నమ్మకంగా ఉంటాడు మోషే. స్తోత్రం కలుగును గాక. నిజంగా మాలాంటి సేవకులు కూడా డబ్బుల్లో అప్పుడప్పుడు తర్జమాలు మనం చేస్తారులే గాని, మోషే అంట ఒక చోట ప్రత్యక్ష గుడారం కట్టాలి అన్నప్పుడు అందరూ కూడా ముక్కు పుడకలతో సహా మొత్తం బంగారాన్ని తీసుకొచ్చి ఆడ పెద్ద కుప్పేశారంట. కొంచెం కూడా ఆశించలేదంట వాళ్ళ దాంట్లో. స్తోత్రం కలుగును గాక. అందుకే మోషేని ఏమన్నాడు అని అంటే, నా ఇల్లంతటి నమ్మకస్తుడు మోషే. స్తోత్రం.